కవిత్వం. మోంబత్తి వెలిగించా. గదిలో ఆవరించి ఉన్న చీకటి తలవంచుకు నిశ్శబ్దంగా బయటకు వెళ్ళిపోయింది. మోంబత్తి వెలిగించా. గదిలో ఆవరించి ఉన్న చీకటి తలవంచుకు నిశ్శబ్దంగా బయటకు వెళ్ళిపోయింది. కిటికీల్లోంచి వెంటిలేటర్లలోంచి అప్పుడప్పుడు తొంగి చూడటం మొదలెట్టింది. కొంచెం సేపటికి మోంబత్తి కరిగిపోయి ఆరిపోయింది. చీకటి సడీ సప్పుడు లేకుండా గదిలోకి చేరుకుంది. చీకటి సడీ సప్పుడు లేకుండా గదిలోకి చేరుకుంది. కవిని కదా, చీకటిని ఆహ్వానించాను. వచ్చేయి బయటని సమస్తాన్ని వదిలేసి, వచ్చేయి బయటని సమస్తాన్ని వదిలేసి. ఇక్కడ పోగొట్టుకునేది ఏదీ లేదు. పోగొట్టుకున్నది వెతుక్కోవడానికి కాదు కవిత్వం. ఇక్కడ పోగొట్టుకునేది ఏదీ లేదు. పోగొట్టుకున్నది వెతుక్కోవడానికి కాదు కవిత్వం. పోగొట్టుకున్నది కూడా మన వెంట ఉండడమే కవిత్వం. పోగొట్టుకున్నది కూడా మన వెంట ఉండడమే కవిత్వం.